Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రుద్రాణి భర్తను తీసుకుని వచ్చి రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన స్వప్న, భర్తతో సహా రుద్రాణిని బయటకు గెంటేసిన ఇంద్రాదేవి సీతారామయ్య, షాక్లో రుద్రాణి రాహుల్. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే స్వప్న రుద్రాణి భర్తను తిరిగి తీసుకొని వచ్చిందా? రుద్రాణి భర్తతో సహా రుద్రాణిని ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి ఇంద్రాదేవి బయటకు గెంటేయనుందా? అసలు సీరియల్లో ఏం జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద రాహుల్ అలానే రుద్రాణి ఇద్దరు కూడా కలిసి ఏదో కుట్రలు చేసి ఈ కుటుంబం మొత్తాన్ని కూడా చిన్న భిన్నం చేసి ఆస్తి ముక్కలయ్యేలాగా చేయాలని ఏదో పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి అనుకున్నట్లుగా కావ్యరాజులను ఇద్దరిని కూడా విడదీసింది మా రుద్రాణి అత్త. ఇప్పుడు కుటుంబాన్ని కూడా చిన్న భిన్నం చేయాలి అని చెప్పేసి దానలక్ష్మిని అడ్డు పెట్టుకుని మరి ఆస్తి ముక్కలు చేయాలని చాలానే గట్టిగానే ప్లాన్స్ చేస్తుంది మా అత్త. మా అత్తకి రాహుల్కి ఆస్తి ఎందుకు, ఒకవేళ ఆస్తి వాళ్ళకి ఇచ్చినా సరే ఏమన్నా జాగ్రత్తగా ఉంచుకుంటారా ఏంటి, విలాసాలకు ఖర్చు పెడతారు తప్ప వీళ్ళ వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. రుద్రాణి అత్త అనుకున్నది ఎప్పటికీ కూడా జరగకూడదు. ఈ ఉమ్మడి కుటుంబం మొత్తం కూడా కలిసి అందరూ సంతోషంగా ఉండాలి. ఇది కూడా అసలు వీళ్ళ వల్ల అసలు జరగకూడదు. నేనేం చేయాలని చెప్పేసి స్వప్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి, నిజానికి అసలు మా మావయ్య గారు ఎక్కడున్నారు, ఈవెన్ ఇక్కడ వదిలేసి ఆయన అక్కడ అసలు ఏం చేస్తున్నారు, అసలు మా అత్త పుట్టింట్లో ఎందుకు పడి ఉంటుందో, ఆయన ఎందుకు అసలు అక్కడ ఉంటున్నారో, వీళ్ళ మధ్య ఎందుకు దూరం పెరిగిందో అది నేను తెలుసుకోవాలి, అపర్ణ అడిగితే తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఆలోచించిన స్వప్న అయితే అపర్ణ దగ్గరకు వెళ్ళి అపర్ణ అయితే నిలదీస్తుంది స్వప్న. స్వప్న అపర్ణ దగ్గరకు వెళ్ళి అపర్ణ ఆంటీ అని చెప్పేసి పిలవడంతో ఏంటి స్వప్న ఇలా వచ్చావు, ఇలా రా కూర్చో, ఏమైంది అని చెప్పేసి అంటూ అపర్ణ మాట్లాడుతూ ఉంటుంది స్వప్నతో. చూడండి ఆంటీ, నాకు ఒక సందేహం వచ్చింది, అది మీ దగ్గర క్లియర్ అవుతుందని మిమ్మల్ని అడుగుదామని ఇక్కడికి వచ్చాను. దీని గురించి స్వప్న అని చెప్పేసి అపర్ణ అడగడంతో నిజానికి మా అత్త వాళ్ళ హస్బెండ్ మా మావయ్య గారు కనిపించడం లేదు కదా, ఆయన అసలు ఎక్కడుంటారు, ఆయన గురించి మీకేమన్నా డీటెయిల్స్ తెలుసా అని చెప్పేసి అడుగుతుంది స్వప్న. మావయ్య గారు వాళ్ళ ఇంట్లోనే ఉంటారమ్మా, కాకపోతే ఈ రుద్రాణియే భర్తతో కలిసి కాపురం చేయలేక రాహుల్ చిన్న వయసులోనే చిన్న బాబుగా ఉన్నప్పుడే రాహుల్ని తీసుకుని పుట్టింటికి వచ్చేసి ఇక్కడే పడేడుస్తుందని చెప్పేసి అంటుంది అపర్ణ. ఇక అప్పటి నుంచి ఆయన అసలు ఇక్కడికి రాలేదు, ఈవిడేమో అక్కడికి వెళ్ళలేదు, వీళ్ళ మధ్య దూరం అలానే పెరుగుతూ వచ్చింది. రుద్రాన్ని భరించడం ఆయన వల్ల కాదు అనుకున్నారు. ఇక పెంచిన పాపానికి వీళ్ళ వల్ల అవుతుంది కదా అని చెప్పేసి అంటూ రుద్రాన్ని పెట్టిన కష్టాలన్నీ భరిస్తూ వస్తుంది అత్తయ్య. మధ్య అసలు విడాకులు లేవు, ఏమీ లేవు, కావాలని ఇక్కడ ఉండిపోయింది రుద్రాణి. సరే అంటే ఇంతకీ మా మావయ్య గారు ఏ ఊర్లో ఉంటున్నారని చెప్పేసి అంటూ స్వప్న అడగడంతో ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా అపర్ణ అయితే స్వప్నకి చెప్తుంది. ఇదిగో స్వప్న, ఇప్పుడు నువ్వు ఉన్నట్టుండి సడన్ గా మీ మావయ్య గారి గురించి అడుగుతున్నావేంటి అని చెప్పేసి అపర్ణ అడగడంతో అది కాదంటే అత్తయ్య అసలు ఇంట్లో ఉన్నంత కాలం ఈ కుటుంబం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండదు, అందుకే మా మావయ్య గారిని పిలిపించి అక్కడికే ఆవిడని పంపించేద్దామని నేను ప్లాన్ చేస్తున్నాను. ఇప్పటికే రాజ్ కావ్య విడిపోవడానికి కారణమయ్యింది. ఇప్పుడు చూడు దానలక్ష్మి ఆంటీని కూడా మ్యానిపులేట్ చేసి ఇంట్లో ఆస్తి గొడవలను సృష్టిస్తుంది. కాబట్టి మా అత్తకు బుద్ధి చెప్పాలి అంటే మా మావయ్య గారిని తిరిగి తీసుకుని రావాలి, అందుకని ఇలా చేస్తున్నాను, ఆయన గురించి మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పేసి అంటూ స్వప్న అనడంతో సరే స్వప్న, ఇష్టం, నువ్వు వచ్చినట్లుగా చెయ్యి, నువ్వేదో చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి అని చెప్పేసి అంటుంది అపర్ణ. కనుక ఇలా చేస్తే ఈ కుటుంబం నీకు ఎప్పుడూ రుణపడి ఉంటుంది స్వప్న అని చెప్పేసి అపర్ణ అనడంతో, చూడండి అంటే ఇప్పటికీ నేను ఈ కుటుంబానికి ఏమీ చేయలేదు, కేవలం కావ్య మొహం చూసే కదా ఇంట్లో నన్ను ఉండనిస్తున్నారు, కోడల్ని చేసుకున్నారు, ఆస్తులు సగభాగం కూడా ఇచ్చారు, కాబట్టి నేను తీసుకోవాల్సిన రుణం ఇప్పుడే తీర్చుకుంటున్నానని చెప్పేసి అంటూ స్వప్న మాట్లాడుతూ ఉంటుంది అపర్ణతో. అరే అమ్మ, నువ్వు అనుకున్నది సాధిస్తావని నేను ఆశిస్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి అంటూ డ్రైవర్ని తీసుకుని మరి పంపిస్తుంది అపర్ణ అయితే స్వప్నకి. వెంటనే రుద్రాణి భర్త గురించి డీటెయిల్స్ తెలుసుకున్న స్వప్న అయితే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేసుకోకుండా డ్రైవర్ని తీసుకుని బయలుదేరుతుంది. ఏ అడ్రస్ అయితే చెప్పిందో ఆ అడ్రస్ దగ్గరికి అయితే వెళ్తుంది స్వప్న. స్వప్న అక్కడికి వెళ్ళడంతో స్వప్నం చూసిన రుద్రాణి భర్త ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. నేనా మీ కోడలి మావయ్య గారు అని చెప్పేసి అంటుంది స్వప్న. కోడలువా? అవును మావయ్య గారు, కొడుకు రాహుల్ భార్యని. రామ్మ బాగున్నావని చెప్పేసి అంటూ ఎంతో ఆనందంగా రుద్రాణి భర్త అయితే స్వప్న లోపలికి తీసుకుని వెళ్తాడు. మావయ్య గారు మీరేం చేస్తున్నారు? అసలు అత్తయ్యని కాపురానికి తీసుకుని వచ్చే ఉద్దేశం మీకుందా లేదా? కనుక ఆ ఇంట్లో ఒంటరిగా ఉండి కుటుంబం మొత్తం చిన్న భిన్నం అయ్యేలాగా చేస్తుంది అత్త. కుటుంబాన్ని రెండు ముక్కలు చేయాలి అనుకుంటుంది. తాతయ్య గారి గురించి మీకు బాగా తెలుసు కదా, మావయ్య గారు ఎలాంటి వారో మీకు బాగా తెలిసే ఉంటుంది. అలాంటి కుటుంబం ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండాలి. మీరు అక్కడికి వచ్చి అత్తయ్య గారిని తీసుకుని వస్తే బాగుంటుంది అని చెప్పేసి అంటూ స్వప్న అనడంతో, చూడమ్మ స్వప్న, నేనేమి రుద్రాణిని వెళ్ళిపోమని చెప్పలేదు, అంతట తానే వెళ్ళిపోయింది, తిరిగి రాలేదు. సరే అక్కడ రుద్రాణి కుట్రలు ఇలా సాగుతున్నాయి కాబట్టి తనకు బుద్ధి చెప్పాలి అంటే నేను నీతో పాటు ఖచ్చితంగా ఆ ఇంటికి వస్తాను. సరే మావయ్య గారు, వీలైనంత త్వరగా మీరు వచ్చేసేయండి అని చెప్పేసి అంటూ స్వప్న మాట్లాడేసి అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది. జరిగింది అపర్ణకు చెప్తుంది. అపర్ణ కూడా సంతోషిస్తుంది. ఇక అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఇటు రుద్రాణి మాత్రం ఇంకా దానలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇప్పుడు దానలక్ష్మి, మా అమ్మను మా నాన్న ఏదో మాటలోనే అలా సీరియస్ అయ్యాడని చెప్పేసి నువ్వు సైలెంట్ గా ఉంటావా ఏంటి? ఇక్కడ చూస్తే నీ కొడుకు చాలా నష్టం జరిగిపోతుంది, నువ్వు ఇంకా ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు దానలక్ష్మి, ఒకటి చేయాలి, నువ్వు ఆ విషయం మర్చిపోయావా ఏంటి? దానలక్ష్మి, నువ్వు ఇంకా సైలెంట్ గా ఉండడం ఏమాత్రం కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళి గొడవ చెయ్యి, ఏడ్చి మొత్తుకో, ఆస్తి మొక్కలు చేయమని చెప్పేసి పెద్ద గొడవ సృష్టించు, నీ పుట్టింటికి వెళ్ళిపోతానని బెదిరించు, అప్పుడే చచ్చినట్టు వాళ్ళే నీ ఆస్తి నీకు ఇచ్చేస్తారు. కనుక ఇలా చేయకపోతే ఆస్తులు చిల్లిగవ్వ కూడా మనకు అసలు ఏవి ఇవ్వరు, మనం అసలు ఇలానే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, మన పిల్లలు ఎప్పుడూ కూడా అలా కష్టపడుతూనే ఉండాలి, ఒకసారి ఆలోచించు అని చెప్పేసి రుద్రాణి అయితే దానలక్ష్మిని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. మాటలన్నీ విని అక్కడికి వచ్చిన ఇంద్రాదేవి అపర్ణ ఒక్కసారిగా రుద్రాణిని పిలిచి రుద్రాణి చెంప పగలగొడుతుంది ఇంద్రాదేవి. ఏం చేస్తున్నావు రుద్రాణి? నాకు తెలుసు ఇదంతా కూడా నువ్వే చేస్తున్నావని, దానలక్ష్మి బుద్ధి మార్చడానికే కదా నువ్వు ఇలా చేస్తుంది. దానలక్ష్మి ఈ ఇంటి కోడలుగా వచ్చినప్పుడు ఎలా ఉంది, తనతో నీకు పరిచయం బాగా ఏర్పడిన తర్వాత మాటలు విన్న తర్వాత తన బిహేవియర్ ఎలా మారిందో కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూనే ఉంది. ఒక్కసారిగా ప్రకాశం అని చెప్పేసి పిలుస్తుంది ఇంద్రాదేవి. ఇంతలో ప్రకాశం కొరడాన్ని తీసుకుని వస్తాడు. ఇక దాంతో ఇంద్రాదేవి ఆ కొరడాన్ని తీసుకుని రుద్రాణిని ఇష్టం వచ్చినట్లుగా కొట్టి బాధిస్తూ ఉంటుంది. ఇక రాహుల్ అడ్డొచ్చి ఆపే ప్రయత్నం చేసినా సరే రాహుల్ కూడా కొట్టేస్తుంది ఇంద్రాదేవి. ఇంద్రాదేవి చాలా సీరియస్ అయిపోతుంది. చూడు రుద్రాణి, నువ్వు అసలు ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో.
ఇచ్చిన పాపానికి మాకు బాగానే బుద్ధి చెప్తున్నావు. నువ్వు కనుక ఇంట్లో ఉంటే ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇలాంటి ఆడది అసలు ఇంట్లో ఉండడానికి పనికిరాదు, వదిలించుకోవడమే బెటర్ అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. ఈ లోపల ఇంట్లో ఇంత గొడవ జరుగుతుండగా సడన్ గా రుద్రాణి భర్త అయితే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. వచ్చావా బాబు, ఇన్ని రోజులకు నీ భార్య నీకు గుర్తొచ్చింది అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. అదేంటి ఆంటీ గారు అలా మాట్లాడుతున్నారు, నీ కూతురు కాపురానికి రాకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు, కనీసం మీరైనా పంపించాలి కదా అని చెప్పేసి అంటూ రుద్రాణి భర్త అనడంతో అసలేం మాట్లాడుతున్నావు వచ్చి, అసలు దీన్ని మా కూతురుగా మేము అసలు అనుకోవడం లేదు, ఇచ్చిన పాపానికి మాకు బాగానే బుద్ధి చెప్తుంది, దయచేసి నీ భార్యని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. రుద్రాణి అయితే చూడమ్మా నేను వెళ్ళను, ఆ ఇంటికి నేను అసలు వెళ్ళను, ఈ ఇంట్లోనే ఉంటానని చెప్పేసి అంటూ రుద్రాణి అనడంతో ఇందిరాదేవి చాలా సీరియస్ అవుతుంది. చూడు రుద్రాణి, ఈ ఇంట్లో ఉండే అర్హత నువ్వు కోల్పోయావు. ఇందులో రాహుల్ కూడా ఏంటి స్వప్న అసలు నువ్వేమి అడ్డుపడవేంటి, అమ్మని ఎందుకు పంపించేస్తున్నారు అంటున్నారు, కనీసం ఉండమని చెప్పొచ్చు కదా. చూడు రాహుల్, మీ అమ్మ ఎలాంటిదో నీకు తెలుసు, నాకు తెలుసు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈ ఇంట్లో ఉండడం ఏమాత్రం కరెక్ట్ కాదు. అందరూ కలిసి సంతోషంగా ఉంటే మీ అమ్మ అది చూసి అసలు ఓర్చుకోలేదు, కాబట్టి మీ అమ్మ కాపురానికి వెళ్ళిపోతేనే బాగుంటుంది. నువ్వు ఎలాగో నీ భార్యతో కలిసి నువ్వు బాగానే సంతోషంగా ఉంటున్నావు కదా, మరి మీ అమ్మ కూడా ఉండాలి కదా, వెళ్ళ నువ్వు మామయ్యతో అని చెప్పేసి అంటుంది స్వప్న. అపర్ణ కూడా చూడు రుద్రాణి, ఇప్పటికీ నువ్వు చేసిందంతా చాలు, వల్ల ఈ కుటుంబం చాలానే కోల్పోయింది, నా కొడుకు కోడలు కూడా విడిపోయే పరిస్థితికి వచ్చారు, కాబట్టి నువ్వు అసలు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దయచేసి నీ అత్తగారింటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటూ అపర్ణ కూడా రుద్రాణి అయితే రుద్రాణి భర్త దగ్గరికి అయితే పంపించేస్తుంది. రుద్రాణి చేసేదేమీ లేక సైలెంట్ గా తన భర్తతో కలిసి తన అత్తగారింటికి అయితే వచ్చేస్తుంది. మరి చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.